అందరికీ నమస్తే అండి. karthikamasam చివరి రోజును పోలీ పాడ్యమిగా పరిగణిస్తారు. ఆ రోజున పోలీ తల్లిని తలుచుకుంటూ దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ karthikamasam మొత్తం దీపాలు వెలిగించలేని వారు ఈ polipadyami రోజు తెల్లవారుజామున దీపాలు వెలిగించి నీటిలో వదలటం వలన karthikamasam అంతా దీపాలు వెలిగించినంత ఫలితం లభిస్తుంది అని అంటారు. అయితే చాలామందికి ఉన్న సందేహం ఎన్ని వత్తులతో దీపాలు చేసి నీటిలో వదలాలి అని. మేమైతే 33 వత్తులతో దీపం వెలిగించి నీటిలో వదులుతామండి. karthikamasam 30 రోజులకి 30 వత్తులు పోలీ తల్లికి, వినాయకుడికి, గంగమ్మ తల్లికి ఇలా మొత్తం 33 వత్తులు వెలిగించి నీటిలో వదులుతాము. అయితే ఈ polipadyami రోజున కొంతమంది 30 వత్తులతో దీపాన్ని వెలిగిస్తారండి. మరికొంతమంది 31, 32 లేదా 35 ఆ విధంగా వెలిగిస్తూ ఉంటారు. మీ ఆచారాలను బట్టి, మీ కుటుంబ పద్ధతులను బట్టి మొదటి నుండి మీ పెద్దవారు ఎన్ని ఒత్తులతో దీపాలు వెలిగిస్తున్నారో అదే విధంగా దీపాలు వెలిగించి నీటిలో వదలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.